ఏ హలో ఫ్రెండ్స్, తెలుసుగా మా టీం అయితే అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఇది మా ఫస్ట్ ప్రాంక్ వీడియో ఫ్రెండ్స్. ఇదైతే ఏందనుకుంటుర్రా ప్రాంక్ అయితే, మా టీంలో ముగ్గురు యాంకర్స్ ఉన్నారు కదా, ఒక యాంకర్కి అయితే మన సాయాడైతే అంటే లవ్ ప్రపోజల్ ప్రాంక్ అయితే చేస్తుండు. ఒకళ్ళ మీద ఇట్లా లవ్ చేస్తున్నా అని ప్రాంక్ వీడియో అయితే తీస్తున్నాం. ప్రజెంట్ అయితే వాళ్ళు ఎవ్వరు లేరు, వాళ్ళందరూ షూట్కే లేరు, షూట్ నుంచి వస్తున్నారంట లంచ్ టైం ఇదైతే. మేము టెర్రస్ మీదకి వచ్చి కెమెరా అయితే అక్కడ మూలకి హైడ్ చేసినాము వాళ్ళకి కనిపించకుండా. చిన్న ప్రాంక్ వీడియో ఫ్రెండ్స్ ఇదైతే, జర మీరు సపోర్ట్ చేయండి. ఈ ప్రాంక్ వీడియో టిల్ ఎండ్ దాకా చూడండి. కాల్ చేద్దాం వాళ్ళు ఏడున్నారు అనేది. రైట్,
భయ్యా వాళ్ళు షూట్కి వెళ్ళి వస్తానా
వస్తారంట, షూట్ దగ్గర నుంచి వస్తున్నారు.
చూద్దాం.
ఫస్ట్ ప్రాంక్ వీడియో మాది, జర సపోర్ట్ చేయండి, అంతే ఏం లేదు
బాయ్, భయం వేస్తుంది కానీ మీకోసం. కానీ
ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా అయితే ఆ 3 యాంకర్స్ అయితే వచ్చిళ్ళు, వాళ్ళనైతే పైకి రమ్మంటాం మేమైతే. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఇప్పుడు ఆ 3 యాంకర్స్లోంచి ఒకళ్ళు అయితే పేరైతే చెప్తున్నాం, నవ్య అని. నవ్య మీద ఇట్లా ప్రాంక్ వీడియో చేస్తారంట, లవ్ ప్రపోజల్ ప్రాంక్ అయితే చేస్తా అన్నాడు. ఇక ఆ 3 యాంకర్స్ అయితే పైకి వస్తారు. అసలు వాళ్ళ రియాక్షన్స్ ఎట్లుంటాయి, ఆ నవ్య రియాక్షన్స్ ఎట్లుంటుందో చూద్దాం. పక్కనున్న 2 యాంకర్స్ రియాక్షన్స్ కూడా చూద్దాం, వాళ్ళు సీరియస్ అవుతారా లేకపోతే ఇంకేమే.
నాకు తెలియట్లేదు ఇంకా కూడా.
ఓకే, వాళ్ళనైతే పైకి రమ్మందాం. రైట్, చలో. నవ్య ఒకసారి పైకి రావా? గాయస్ ఆమె అయితే వస్తున్నది, వాళ్ళతో పాటు ఇద్దరు యాంకర్స్ కూడా వస్తారు. చూద్దాం వీడియో ఎట్లా వస్తుందో చూడండి పక్కా.
చూద్దాం భయ, నాకైతే భయం వేస్తుంది బాయ్, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మనోడికి భయం వేస్తుందట,
నాకైతే భయం వేస్తుంది బాయ్, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మనోడికి భయం వేస్తుందట. ఇచ్చి పడే ఒక్కొక్కరికి.
ఏందన్నా పిలిచినావు?
ఏంది ఏం సంగతి, ఎటు పోయి షూట్ అయిపోయిందా?
ఏందన్నా ఏంది పిలిచినావు?
ఏం లేదు, సాయి గారు ఒక 2 డేస్ నుంచి ఏదో బాధలో ఉంటుంది. ఏమైందిరా సాయి అంటే, మన ఆఫీస్లో ముగ్గురు యాంకర్స్ ఉన్నారు కదా బాయ్, ఒకళ్ళు నచ్చిల్లు నాకు అంటే, ఎవర్రా ఏంటా అంటే, ఏమో నీకు చెప్పను బాయ్, నేను వాళ్ళ ముగ్గురిని పిలు పైకి, నేను వాళ్ళ ముందే చెప్తా అంటాడు. ఏం సాయి ఏంది నాకు అర్థం కావట్లేదు, 2 డేస్ నుంచి ఒకటే బాధలో ఉంటాడు.
అవును బాయ్,
ఏంది సాయి నీ బాధ ఏంది?
ఆ బాధ ఏందని నిద్ర పట్టట్లే.
ఎందుకు పట్టట్లే?
పట్టట్లేదు ఎందుకంటే ఫీలింగ్స్ వస్తున్నాయి.
ఎందుకు? ఎవరి మీద ఏం మాట్లాడుతున్నావు?
ఎవరు? నీ మీదే, నీ మీదే.
It's a crazy, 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 crazy feeling. It's a
నా మీద ఎందుకు వస్తాయి నీకు?
అంతే వస్తున్నాయి.
కొంచెమైనా ఉందా నీకు బుద్ధి?
లేదు
నా మీద ఫీలింగ్స్ రావడం ఏంది?
లేదు, మరి ఏం చేద్దాం? నాకున్న ఫీలింగ్ నేను చెప్తాను.
నువ్వు ఇలాంటివి చెప్పినప్పుడు అవుతావు మరి.
ఎందుకైతే నీకు నా మీద ఫీలింగ్ ఏమైనా ఉంటే చెప్పు మరి.
ఎందుకు కాదు?
నువ్వు కూడా ఏమన్నా.
నాకేం లేదు, నాకేం లేదు, ఉంటే దాసుకో.
నాకుంది మరి నీకు ఫీలింగ్. ఎలా దాచుకోవాలి చెప్పొచ్చుగా.
ఏందన్నా దీనికేనా నువ్వు పిలిచిందే నన్ను?
అరే వాడికి ఏదో ఫీలింగ్స్ ఉన్నాయంటే చెప్తారంటే మిమ్మల్ని పిలిచిన తప్ప నాది?
నువ్వు కూడా ఫీలింగ్స్ అది ఇది అని మాట్లాడుతున్నావు.
అరే
అవును, సపోర్ట్ చేయటం తప్ప. ఒక లవర్కి సపోర్ట్ చేయటం అంటే సక్సెస్ అవ్వద్దు
సపోర్టింగ్ తప్ప
ఎవరు లవర్రా?
లవర్.
ఎవరు లవ్వరు ఏంది?
నాకు లవ్ చేస్తున్నక్క, లవ్ చేస్తున్నక్క. నువ్వు కూడా సపోర్ట్ చేయవక్క.
ఏం లవ్ ఏంది?
దేనికి రా?
దేనికంటే లవ్ చేస్తున్నా, ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేస్తున్నా,
కాదు, అది ఎంత కాదు. కానీ ఇప్పుడు ఆమెకి ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు ఫస్ట్.
ప్రపోజ్ చేస్తాను అన్న.
చెయ్యి మరి. ఆమె అసలు నీకు ఇంట్రెస్ట్ ఉందా లవ్ మీద?
నాకు లేదు.
నాకు లేదు.
అరే నీకు ఇంట్రెస్ట్ ఉందంటే
ఆమె అట్లా అంటే నేను ఇంకేం ప్రపోజ్ చేస్తాను? కొద్దిగా కోఆపరేట్ చేస్తే నాకు
అరే నువ్వు
ఏం చేయాలి?
ఏం చేయాలంటే నువ్వు అట్లా సీరియస్ అవ్వ, మాకు నా ఫీలింగ్స్ ఉన్నాయి కూడా చచ్చిపోతాయి, మాకు నా ఫీలింగ్స్ ఉన్నాయి కూడా చచ్చిపోతాయి.
ఏం చేయాలి?
నాకు ఇప్పటికే భయం వేస్తుంది.
నేనైతా, నేనైతా.
సర్లే కానీ ఇదంతా వద్దులే కానీ టాపిక్, నీ మనసులో ఉన్న మాట చెప్పు నువ్వు కూడా.
నా మనసులో ఏం లేదు, నా మనసులో ఏం లేదు. చెప్పు ఏంది?
అట్లా చూడక మరీ చచ్చిపోతా నేనైతే, అట్లా చూడక మరీ చచ్చిపోతా నేనైతే.
ఏంది?
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఈ డైలాగులకేం తక్కువ లేదు నీకు.
అంటే లవ్ చేసినాడు కదా, ప్రతి ఒక్కడికి ఫోన్లో డైలాగులు వచ్చేస్తూనే ఉంటాయి అంట. నీ చూస్తుంటేనే అర్థమైపోతుంది నాకు
లేదు, చూస్తే ఎట్లా చెప్తారు?
ఆ స్మైల్. ఫిదా అబ్బా నేను చూస్తుంటేనే, ఫిదా అబ్బా నేను చూస్తుంటేనే.
డైలాగులు కొట్టకు, డైలాగులు.
డైలాగ్ కాదు, నేనేం చెప్తున్నా
ఏంది సాయి నీ బాధ ఏంది చెప్పు ఇప్పుడు.
నాకు అర్థం కావట్లేదు. నాకు మైండ్ ఫస్ట్ నాకు మైండ్ పని చేయట్లే.
నీకు చెప్పలేదా వాడు?
నాకు చెప్పలే, అందుకే మేము ముగ్గురిని పిలిచిన. ముగ్గురులో నాకు ఎవరు చెప్తారో నాకు భయం వేసింది ఫస్ట్. నాకు ఒక ఫీలింగ్ ఉంటుందిగా, నాకు ఒక ఫీలింగ్ ఉంటుందిగా.
నవ్య, ఇప్పుడు ఆల్మోస్ట్ అర్థమైందిలే కానీ నీ గురించి నీ మాట్లాడటానికి కూడా ఏం లేదు.
చెప్పు.
నవ్య, ఇప్పటి వరకు నా ఫీలింగ్ విన్నావు కదా, నా ఒపీనియన్ కూడా నువ్వు విన్నావు. నీ ఒపీనియన్ కోసం నేను వెయిట్ చేసిన. ఒకసారి చెయ్యి, ఒకసారి ఇవ్వు.
ఎందుకు?
I love you Navya, I love you Navya.
I love you too, I love you too.
నీకు నవ్యాలో ఏం నచ్చింది నాకు ఒక క్లారిటీ కావాలా.
చెప్పు.
తన కేరింగ్ బాయ్.
కేరింగ్.
వా, ఇంకా
ఇంకా ఇంకా ఇంకా కావాలి మాకు.
అరే మేము కేరింగ్గా చూసుకోవట్లేదు అక్కలు.
మీది వేరు మాది వేరు.
ఆ!
అక్కది వేరు, లవర్ది వేరు.
అబ్బో, అంటే ఇప్పుడు లవర్ వచ్చేసరికి అక్కడ పక్కకు వెళ్ళిపోయారా?
ఆ!
అట్లా అని మిమ్మల్ని పక్క చేయనాక మీరు గుండెక్క నాకు, అట్లా అని మిమ్మల్ని పక్క చేయనాక మీరు గుండెక్క నాకు.
ఇంకా ఇంకేం నచ్చింది నవ్యాలో?
ఆ!
కేరింగ్ అనేది ప్రతి ఒక్కరికి కేరింగ్ ఉంటుంది, కేరింగ్ ఉంటుంది.
ఆ! ప్రతి ఒక్కళ్ళు చేస్తుంటారు కేరింగ్. ఇంకేంటి?
నీకేం స్మైలా?
తన స్మైల్ బాయ్. ఆ సిగ్గు చూడు బాయ్.
ఆ సిగ్గుతో చంపేస్తుందా?
అసలకి అసలకి
ఆ సిగ్గుతో చంపేస్తుందా?
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే సిగ్గేస్తుంది.
బాగుంటాడు అందగాడా?
అందగాడు.
అందగాడా అందగాడా
మాటలు
అందగాడా అందగాడా.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
సాయి
మనసు కూడా, మనసు ఇష్టం, వాడి మాటలు ఇష్టం.
అది మనసు కాదే, గదులు, ఒక్కొక్క గదులు ఒక్కొక్కరు
మరి కాదు, సరే కాదు
లేదు, వాడి మనసులో నాకు
పెట్టేసిండు.
సరే ఓకే, మరి ఫస్ట్ ఎందుకు యాక్సెప్ట్ చేయలేను అంటే నీ ఇన్నర్ ఫీలింగ్ చెప్పుకోలేకపోతే అంటే వాడి నుంచే రావాలని ఉందా నీకు?
స్థానం ఉందని నేను అనుకుంటున్నాను. అవును, ఫస్ట్ నువ్వు చెప్పినాక నేను చెప్దాం అనుకున్నా.
అవునంటే సరే.
ఫస్ట్ నువ్వు చెప్పినాక నేను చెప్దాం అనుకున్నా.
నవ్య.
ఏం చేసినావు?
మీరెవ్వరు సీరియస్ కావంటే ఒక మాట చెప్తాను నేను సాయి కాదు.
చెప్పండి. చెప్పు.
ఇప్పటిదాకా చేసిన లవ్ ప్రపోజ్ ఇదంతా చిన్న ప్రాంక్ వీడియో,
ఫ్రాంక్
చిన్న ప్రాంక్ వీడియో.
ఫ్రాంక్.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది.
అన్నా, మీరు ఇంత ఇట్లా ఆలోచిస్తానని అనుకోలేదు.
బాయ్, మీ ఇద్దరం అనుకొని ఇక నేను చెప్ప ఫస్ట్ నేను మీ ఇద్దరం అనుకొని నీ మీద ప్రాంక్ చేసినాం, చిన్న వీడియో ఇది అంతే. కెమెరా ఆడుంది తెలుసా? కెమెరా కనపడ్డదా మీకు ఇంతవరకు?
లేదు,
ఎత్తుకో ఒకసారి, కెమెరా ఆడుంది కనిపించిందా చూడు.
ఏడుంది?
ఆడబెట్టారు
అగో ఆడుంటుంది కెమెరా చూడు, ఆ ట్యాంకీ పక్కన ఉంటుంది చూడు, ఆ ట్యాంకీ పక్కన ఉంటుంది చూడు.
Thank you పక్కన, thank you పక్కన.
అన్నా, మీరిద్దరు ఇట్లా ఆడుకుంటారని అనుకోచ్చి ఫోన్.
ఏంటంటే నవ్య, ఇది జస్ట్ ప్రాంక్ వీడియో, కెమెరా అయితే ఆడున్నది. ప్రాంక్ ఎట్లుంది? సరే ఒకసారి మీ ఇద్దరు మన ఉన్న సబ్స్క్రైబర్స్కి ఈ ప్రాంక్ వీడియో గురించి చెప్పండి.
మామూలు లేదు.
చూసారు కదా, ప్రాంక్ అయితే క్రేజీ వచ్చిందని క్రేజీ అనుకుంటాను, నేనైతే క్రేజీ వచ్చింది అనుకుంటున్నా.
చూసారుగా.
మీకు ఎట్లా నచ్చిందా లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ పక్కా సబ్స్క్రైబ్ అయితే పక్కా చేసుకోవాలా, అక్కడ గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మీ కొత్త కొత్త ప్రాంక్ వీడియోస్ ఎలాంటివి కావాలో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేము అట్లాంటి ప్రాంక్ వీడియోస్ చేస్తాము. అండ్ గంట సింబల్ ఆన్ చేసుకుంటే మీకు మీ అప్లోడ్ చేసిన వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుంది. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, జల్దీ సబ్స్క్రైబ్ చేసుకున్న అయితే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? రైట్.